ఓం శ్రీమాత్రే నమః. సర్పసర్పభద్రంతే దూరం గచ్చం మహావిషం జనమీజేయ యుగంతే ఆస్తికవచనం అనంతాయ నమోస్తభ్యం. సహస్రశిరసి నమో నమస్తే పద్మనాభాయ నాగానాం పతయే నమః. అనంతో వాసికం శేషం తక్షకః గులస్తథా. ఓం నమో నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగధారాయ నమః శివాయ. పక్షిరాజాయ విద్మహే పక్షిదేవాయ ధీమహి తన్నో పక్షి ప్రచోదమః పక్షియేత్. శ్రీ గరుడాయ నమః. శ్రీ భగవతే వాసుదేవాయ నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. సమస్త దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. భగవద్బంధువులందరికీ ఈ శ్రావణ మాస శుభాశిష్యులు కలగాలని మనస్ఫూర్తిగా దేవిని ప్రార్థిస్తూ, మా స్పేస్లో మనం పండగలు వాటి యొక్క విశిష్టతల గురించి వివరించుకుంటూ ఉన్నాం కదా. అదే తరుణంలో నాగుల పంచమి లేదా గరుడ పంచమి అని పిలువబడే ఈ పంచమి యొక్క విశిష్టత గురించి ఈరోజు మనం వివరించుకుందాం. ఈ నాగుల పంచమి లేదా గరుడ పంచమి రోజు ఏ విధంగా పూజా విధులు నిర్వహిస్తే సర్వదోషాలు తొలగిపోయి కాలసర్ప దోషాలు కానీ, రాహుకేతు దోషాలు కానీ, సంతాన సమస్యలు కానీ అన్నీ తొలగిపోయి మంచి అభివృద్ధి నోచుకుంటుందో అది మనం ఈరోజు వివరించుకుందాం. ప్రకృతి మానవుని మనుగడకి జీవనాధారమైనది కనుక దానిని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టుని, పుట్టని, రాయిని, రప్పని, కొండని, కోనని, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటి దైవస్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ ఉన్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలో హిందువుల పండగలో విశిష్టత నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగపాముని కానీ గరుడుణ్ణి కానీ పూజించటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుందని చెప్పవచ్చు. సర్పరాజాల్ని పూజిస్తే సర్వరోగాలు, వైవాహిక దాంపత్య దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులవుతారని భక్తులు విశ్వాసంతో పూజిస్తారు. ఎందుకంటే కుజదోషం, కాలసర్పదోషానికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. ఆయన సాక్షాత్తు నాగస్వరూపంగా భావిస్తూ ఉంటారు జనులు. నాగుపాము పుట్టకు పూజ చేస్తే కలత్ర దోషాలన్నీ తొలగుతాయని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. శ్రావణ శుక్ల పంచమిని నాగపంచమిగా, గరుడ పంచమిగా పేర్లతో పిలుస్తూ ఉంటారు.
సనాతన భారతీయ సంస్కృతిలో నాగపూజకి ఓ విశిష్టత ఉంది. శతాబ్దాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. nagapanchami ప్రాముఖ్యతని సాక్షాత్తు పరమేశ్వరుడే స్కందపురాణంలో వివరించాడు. శ్రావణ శుద్ధ పంచమి అత్యంత విశిష్టత సంతరించుకుంది. ఆదిశేషువుని సేవకి సంతోషించిన విష్ణుమూర్తి ఏమైనా వరం కోరుకోమని కోరాడంట. తాము ఉద్భవించిన పంచమి రోజుని సృష్టిలో మానవాళి సర్పాలకు పూజ చేయాలని కోరుకున్నాడు నాగదేవుడు ఆదిశేషువు. ఆదిశేషువు కోరికని మన్నించిన శ్రీ మహావిష్ణువు శ్రావణ శుక్ల పంచమి రోజున జనులు సర్పపూజలు చేస్తారని వరమిచ్చాడంట. అదే విధిగా నేటికి నాగుల పంచమి రోజు విశిష్టంగా నాగదేవతలకు పూజ జరిపిస్తూ ఉన్నాము మనం అందరం కూడా. nagapanchami రోజున నాగుల్ని పూజించి గోధుమతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెడతారు. అలాగే చిమ్మిలి అని నువ్వులతో చేసిన ప్రసాదాన్ని బెల్లము నువ్వులను కలిపి ప్రసాదంగా నాగులకి నైవేద్యంగా ఇస్తూ ఉంటారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. nagapanchami రోజున ఈ మంత్రాన్ని కానీ మీరు పఠిస్తే, పుట్టలో పాలు పోస్తే వారికి విషబాధలు ఉండవు అని చెప్తారు. ఆ మంత్రం ఒకసారి మనం స్మరించుకుందాం. శ్రావణ మాసంలో నాగుల పంచమి రోజున పుట్ట దగ్గర పాలు పోసిన తర్వాత ఈ మంత్రాన్ని పఠించే ప్రయత్నం చేయండి. విషాని తస్య నశ్యంతి నటాం హింసంతి పన్నగాః న తేషే సర్పతో వీరభయం భవతి కుత్రచిత్. ఈ విధంగా మంత్రాన్ని చదువుతూ పుట్టలో పాలు పోయాలి. nagapanchami రోజున పూజ చేసిన వారికి విషబాధలుండవు అని సూక్తి. సర్పస్తోత్రాన్ని ప్రతిరోజు nagapanchami రోజున చదివిన వారికి ఇంద్రియాల వల్ల ఎలాంటి బాధలు రోగాలు ఉండవంట. వంశాభివృద్ధి, సంతానోత్పత్తి, కార్యసిద్ధి కలిగి కాలసర్ప దోషాలు నాగదోషాలు తొలగిపోతాయని స్మృతి. పూజ అంతా చక్కగా జరిపించి నైవేద్యాన్ని సమర్పించి అక్షతలు చేతిలో పట్టుకొని మనస్సులో దాగి ఉన్న కోరికలను నాగదేవతకి విన్నవించుకుంటూ పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు భక్తి శ్రద్ధలతో చేయాలి అని చెప్తారు. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మగవారైతే సాష్టాంగ నమస్కారం, ఆడవారైతే మోకాలుపై వంగి నమస్కరించుకోవాలి అని చెప్తారు. ఇక గర్భిణీ స్త్రీలు అయితే నిలబడి నమస్కారం చేసుకోవాలంట. సంతాన సమస్యలు ఉన్న స్త్రీలు పుట్టపై ఉన్న తడి మట్టిని కొంత తన చేతితో తీసుకొని పొట్ట భాగంలో రాసుకుంటే గర్భస్థ దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోయి చక్కటి తరుణోపాయం కలుగుతుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. భక్తితో ఈ నాగదేవత పూజ చేస్తే సమస్త దోషాలు చక్కటి నివారణ మార్గం అని చెబుతూ ఉంటారు.
నాగుల చవితి, nagapanchami, గరుడ పంచమి అని చెప్పుకుంటూ ఉన్నాం కదా. దీనికి పురాణ ఇతిహాసం ఏమిటి అని చెప్పి ఈ కథ గురించి విన్నవించమని కోరుకుంటూ ఉంటారు కదా అందరూ. దాని గురించి ఈ కథ గురించి చెప్పుకుందాం. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, Vinatha, Kadruva అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. వినతికి గరుత్మంతుడు, Kadruva కి నాగులు జన్మించారు. దీంతో సర్పజాతి జన్మించిన శ్రవణశుద్ధ పంచమిని నాగపంచమిగా పిలుస్తూ ఉంటారు. అదే రోజున వినతికి గరుత్మంతుడు జన్మించాడు. అందువలన nagapanchami అన్నా గరుడ పంచమి అన్నా కూడా రెండు కూడా ఒకే రోజు వస్తాయండి. పంచమి రోజు శ్రవణ నక్షత్రం యుక్తంగా శ్రావణ మాసంలో జన్మించినటువంటి వీళ్ళు ఇరువురు పుట్టినరోజు కూడా ఈ పంచమి రోజే జరిగినందువలన ఈరోజు నాగులకి పూజలు జరిపిస్తారు, ఇటు గరుత్మంతుడికి పూజ జరిపిస్తారు. వాళ్ళు ఎవరో కాదండి, అన్నదమ్ములే. అయినప్పటికీ కొంత వైరము ఉన్నది అంటారు. అందువల్లే నేటికీ కూడా గద్దలు పామును చూస్తే వదిలిపెట్టవంటారు. ఆ కథ ఏమిటో ఇప్పుడు చెప్పుకుందాం. శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పజాతి ఆవిర్భవించింది కాబట్టి సర్పభయం పోవడానికి నాగరాజుని పూజ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున గరుత్మంతుడు వంటి మాతృ భక్తి కలిగిన సంతానం కలగాలని గరుడ పంచమి వ్రతం చేస్తూ ఉంటారు. పిల్లలు లేని వారందరూ కూడా గరుడు ఎంత విశేషంగా ఉంటాడంటే ఏ ఉత్సవం జరగాలన్నా దానికి ముందుగా గరుడ పటం ఎగరవేయాల్సిందే. అలాగే సంతానాభివృద్ధి కలగాలంటే గరుడ ప్రసాదం పొందాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటారు. సౌభాగ్యంతో పాటు చక్కని సంతానాన్ని ఇచ్చే ఈ వ్రతంలో గౌరీదేవి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా చక్కని వ్రతాలు ఆచరిస్తూ సౌభాగ్యంగా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండటానికి గౌరీదేవికి పూజలు జరిపిస్తూ ఉంటారు కదా. ఈ వ్రతాన్ని పది సంవత్సరాల పాటు ఆచరించి ఆ తర్వాత ఉద్యాపన చెప్పాల్సి ఉంటుంది అని చెప్తారు. ఈ గరుడికి వ్రతం జరిపించాలంట. ఈ వ్రతంలో గరుత్మంతుణ్ణే కాదు గౌరీదేవిని కూడా పూజించాలి అంటారు. ఈ శ్రావణ మాసంలో విశేషమైనదిగా చెప్పబడినది. ఈ వ్రతాన్ని పది సంవత్సరాలు కానీ ఆచరించితే ఆ తర్వాత ఉద్యాపన చెప్పాల్సి ఉంటుందంట. అంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు అంటారు. సాధారణంగా ఏ తల్లి అయినా తన సంతానం తాను గర్వించేలా, లోకం మెచ్చేలా ఉండాలనుకుంటుంది. అలా తన తల్లికి దాస్య విముక్తి కలిగించడం కోసం గరుత్మంతుడు దేవలోకం నుంచి అమృత కలశాన్ని తీసుకొచ్చాడు అని చెప్తారు. అందుకోసం ఇంద్రుడంతటి వానితోటే పోరాటం చేశాడంట. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు అందుకొని ఆయన వాహనంగా మారిపోయాడు.
ఏమయ్యా, నాగరాజు గొప్పవాడా గరుత్మంతుడు గొప్పవాడా అంటే భక్తి శ్రద్ధలు చూపించే వాటిలో ఇద్దరిలో ఎవరికి ఎవరూ తక్కువ కాదండి. ఆదిశేషువు అయి శ్రీ మహావిష్ణువుని కొలిచే ఆ సర్పరాజమైనా నిత్యం మహావిష్ణువుకి వాహనంగా ఉంటూ తన భక్తిని చాటే గరుత్మంతుడైనా కూడా ఈ ఇరువురిలో ఎవ్వరూ కూడా తక్కువ కాదండి. ఇద్దరూ కూడా ఎంతో మహానుభావులుగా చెప్తూ ఉంటారు. మాతృభక్తి పరాయణుడు ఎవరయ్యా అంటే గరుత్మంతుడే అని చెప్తారు. ఎందుకంటే తల్లికి దాస్య విముక్తి కల్పించడానికి ఇంద్రునితోటే పోరాడి అమృత భాండాన్ని తీసుకొచ్చాడంట. అంతటి మాతృభక్తి కలిగిన వాడు గరుత్మంతుడు. ఏ తల్లి అయినా కూడా అటువంటి బిడ్డనే కదండి కోరుకుంటుంది. అందుకే సంతానం కోసం గరుత్మంతుడిని పూజిస్తూ ఉంటారు. ఆయన గరుత్మంతుడి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారన్నమాట. మన మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగల్లో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్యరథసారథి అయిన అచూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాలలో జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతోటే ఎగరగొట్టగల రెక్కల బలం గలవాడు అంట. అంతటి బలశాలి గరుత్మంతుడు. అందువలనే అతడు సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యోత్తర పురాణంలో ప్రస్తావన ఉంది. సముద్ర మథనంలో ఉచ్చాశ్రవం అనే గుర్రం ఉద్భవించినది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతుల కుమారుడు గరుడు. ఓ రోజు Vinatha ఆమె తోడుకోడలు Kadruva విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. Kadruva వినతితో గుర్రం తెల్లగా ఉన్న లోక తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పిందంట. ఏం జరిగిందయ్యా అంటే మనం ముందే చెప్పాం కదండి, Vinatha కద్రువులు ఇరువురు కూడా కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు. వారు ఇరువురు ఒకనాడు విహారం చేస్తూ ఉండంగా వారికి ఉచ్చస్వం కనిపించిందంట. ఆకాశంలో తెల్లగా వెళ్తూ ఉన్న ఉచ్చస్వాన్ని చూసిన వాళ్ళు అది ఎంతో చక్కగా శ్వేతవర్ణంతో ఉన్నది అన్నారంట. Kadruva వినతతో గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది చూడు అని చెప్పిందంట. Vinatha లేదు లేదే, ఆ గుర్రం మొత్తం కూడా శ్వేతవర్ణంతో తెల్లగా మెరుస్తూ ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ కూడా ఒక పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే Vinatha కద్రువకు దాస్యం చేయాలి, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు Kadruva దాస్యం చేయాలని పందెం వేసుకున్నారు. Kadruva చక్కటి ఉపాయం అని తలచి తన యొక్క కపట బుద్ధిని బయటపెట్టి తన సంతానమైన నాగుల్ని పిలిచి అశ్వవాలాన్ని పట్టి వేలాడమని కోరిందంట. దానికి వారెవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన Kadruva జనమేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక్క కర్కోటకుడనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన Vinatha తనకు పుట్టిన రెండు గుడ్లల్లో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికింకా పూర్తి ఆకారం ఏర్పడలేదంట. అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను, కానీ నీవు మాత్రం రెండో గుర్తుని తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పాడు. ఆయన లోపల భాగాలు ఏవీ తయారవ్వకుండానే పుట్టాడంట. ఆ అనూరుడు సూర్యభగవానుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుడు తల్లి దాస్యం చూడలేక దాస్య విముక్తి కోసం అమృతం తెచ్చివ్వమన్న నాగుల మాటకు అనుగుణంగా అమృతం తెచ్చిచ్చి అమ్మకు దాస్యం నుండి విముక్తి కలిగించాడట. అమృత భాండాన్ని తీసుకుని వెళ్తున్న గరుత్మంతుణ్ణి ఇంద్రుడు వజ్రాయుధంతో అడ్డుకొని పోగా తన తల్లి దాస్యం పోగొట్టడానికే ఇలా తీసుకువెళ్తున్నానని విన్నవించాడు. గరుడ పంచమి రోజున మహిళలు స్నానాంతరం ముగ్గులు పెట్టి పీఠంపై అరటాకుని పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర నాగపడగలను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసాన్ని అమృతంగా భావిస్తూ నైవేద్యంగా వడ్డిస్తారంట. ఇలా చేయటం వల్ల గరుత్మంతుడు నాగులకిచ్చిన అమృతంగా భావించి ఇటు గరుత్మంతుడు సంతోషించి అటు నాగులు సంతోషించి ఇద్దరూ కూడా ఆశీర్వచనం కల్పించి సుఖ సౌఖ్యాల్ని కల్పిస్తారు అని ఒక ప్రగాఢ నమ్మకం. మరికొన్ని ప్రాంతాల్లో పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. ఇలా మన పూజలు అందుకొని గరుడుని వంటి మాతృప్రేమికులు కుమారుడు కావాలని తలిచే గరుడ పంచమి వ్రతాన్ని అనంత సౌభాగ్యాల్ని కలగజేస్తుంది అని చెప్తారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ నాగుల చవితి రోజున, నాగుల పంచమి రోజున ఇటు నాగులకి అటు గరుత్మంతుడికి ఇద్దరూ కూడా స్వామి భక్త పరాయణులు, స్వామి సేవ పరాయణులుగా కీర్తించబడే గొప్పవారండి. అటు నాగరాజైన శేషతల్పంగా ఉండి మహావిష్ణువుని సేవించుకుంటున్నవాడు శేషుడు, ఆదిశేషుడు. ఎంత గొప్పవాడయ్యా ఆదిశేషుడంటే స్వయాన ఆ విష్ణువుకే అగ్రజుడిగా జన్మించినటువంటి గొప్పవాడండి. ఆయన సేవని మెచ్చి కృష్ణావతారంలో బలరాముడిగా అగ్రజుడిగా సేవ చేసుకున్నాడంట శ్రీకృష్ణుడు. ఆదిశేషుడికి అంత విశేషం కల్పించాడు. రాముడు రామావతారంలో తన తమ్ముడిగా లక్ష్మణుడిగా సేవించుకున్నాడు. ఈ విధంగా నాగులు ఎంత గొప్పవారో చూశారు కదా. ఇక గరుత్మంతుడికి వస్తే గరుత్మంతుడు పరమసేవపరాయణుడు. విష్ణువుకి అత్యంత ప్రేమ భక్తి పరాయణుడు, అంతంత దాస్యం చేసే భక్తుడు ఎవరైనా ఉన్నారంటే ముందుగా చెప్పేది గరుత్మంతుడి పేరేనండి. తర్వాత చెప్పేది హనుమంతుడి పేరు. హనుమంతుడి కన్నా కూడా గొప్ప సేవనందించిన వాడు గరుత్మంతుడు. మరి ఇరువురు కూడా ఎవ్వరూ కూడా తక్కువ వారు కారండి. ఇటు నాగదేవతలైనా అటు గరుత్మంతుడైనా అంతటి గొప్పవారిని పూజించుకునే భాగ్యం మనకి లభించటమే గొప్పది. కనుక భక్తి శ్రద్ధలతో అటు nagapanchami అయినా ఇటు గరుడ పంచమి అయినా చక్కగా జరిపించి ఆ పూజల యొక్క కటాక్షాన్ని పొంది అందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలని ఆ శ్రీదేవిని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.